నీ సూచన క్రియలను చూసి దిగంత నివాసులు భయపడెదరు. ఉదయము సాయంత్రము ఉత్పత్తులను నీవు సంతోష భరితములుగా చేయుచున్నావు.
భరితులు
నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు. దానికి
దైశ్వర్యం
మహాద్వేషము కలుగజేయుచున్నావు. దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తర్వాత వారికి ధాన్యము దయచేయుచున్నావు. దాని
దుక్కులను
దిక్కులను విస్తారమైన నీళ్లతో తడిపి దాని
గనిమలలు గనిమలలు
గనిమలను చదును చేయుచున్నావు. వాన జల్లుల చేత దానిని పదును చేయుచున్నావు. అది మొత్తం మొలకెత్తగా నీవు దాన్ని ఆశీర్వదించుచున్నావు. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింప చేయుచున్నావు. నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. అడవి బీడులను సారం చిలకరించుచున్నవి.
చాలు. దేవుడి వాక్య భాగం దీవించి ఆశీర్వదించుగాక. Amen, amen, Amen.
amen. Amen.
ఈ వాక్యంలోనే అర్థం అదే మేడం. దేవుడు మనకు తోడుగా ఉండి బలహీన పరిస్థితుల్లో మమ్మల్ని బలపరిచే దేవుడు. అడవిలాగా ఉన్నటువంటి బీడు భూములను కూడా ఆయన తన వర్షం చేత, అంటే ఆశీర్వాదం అనే ఆ ఫలమును మనకిచ్చి మనల్ని ఆశీర్వదించే దేవుడు. సంవత్సరం అంతా ఈ 2025లో ఇంతవరకు కాపాడిన విధానంలో రానున్న సంవత్సరంలో కూడా దేవుడు మనం తన దయతో కాపాడి మీకు పూర్ణ ఆరోగ్యాన్ని, పూర్ణ బలాన్ని, పూర్ణ శక్తిని ఇస్తూ మరి డాక్టర్ చందును, డాక్టర్ ప్రియాంకను కూడా దేవుడు తన జ్ఞానాత్మతో నింపును గాక. Amen, amen, amen. స్తోత్రం చెల్లించుకుని తండ్రి, ప్రత్యేక రీతిలో మరి గూడూరులో ఎన్నో సంవత్సరాలుగా ఎంఆర్ఓగా చేసి డిప్యూటీ కలెక్టర్గా నా తండ్రి దేవా రిటైర్డ్ అయినప్పటికీ బిడ్డకు మీరు ఇచ్చిన విశ్వాసాన్ని, నమ్మకత్వానికి ఎంత స్తుతించా కూడా తక్కువే ప్రభా. మరి అన్నాన్ని మీరు ఆశీర్వదించండి. అలాగనే పెద్ద కుమార్ రాజా వివాహ విషయంలో రాజారెడ్డిని మీరు జ్ఞాపకం చేసుకున్న నా ప్రభ నా తండ్రి, మీ నామంలో మీ రక్తంలో ఒక మంచి నా ప్రభ నా తండ్రి రెడ్డి ప్రపోజల్ రావటానికి మీకు కృపా సాయం దయచేయండి. డాక్టర్ చందు రెడ్డి నా ప్రభ, చంద్రశేఖర్ రెడ్డిని, అలాగనే ప్రియాంక నా ప్రభ మీ జ్ఞానాత్మతో నింపి వారి పీజీ సీట్ మీరు దయచేయండి. దేవా కనికరించండి, కృప దయచేయండి. ప్రియాంకలో ఉన్న ప్రతి బలహీనత యేసునామములో గద్దించమని ప్రార్థిస్తున్నాం. నీ చిత్తమైతే గర్భఫల దీవెన చిత్తం మీరు నింపమని ప్రార్థిస్తున్నాం. అయ్యా స్తోత్రం. మేడంకు భయంకరమైన ప్రమాదం నుంచి మీరు కాపాడారు దేవా, మరణం నుంచి జీవంలోకి నడిపించేందుకు నేను స్తుతిస్తున్నాం. నీ దయారసం ఆ బిడ్డపైన ప్రోక్షించండి. మీ కరుణ కటాక్షం బిడ్డకు తోడుగా ఉంచండి నాయన. మీ దక్షిణ హస్తం, మీ కుడి హస్తం, మీ పరిశుద్ధ బాహు నా ప్రభ నా తండ్రి నీ యొక్క గాయపడిన హస్తంలో బిడ్డను దాచుకొని మీరే ఆవిడకు తల్లిగా, తండ్రిగా, ఆదరణకర్తగా అన్ని విషయాల్లో మీరు ఆదరిస్తూ జ్ఞానాత్మత నింపి ముందుకు నడిపింపచేయమని, ఈ ఇంటికి మీరు అగ్ని ప్రాకారంగా ఉన్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ నా జయిస్తున్నామని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Okay madam.
మొదటి నుంచి 5 వచనం చదువుకుందాం. యెహోవా హస్తం నా మీదకి వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండిన ఒక లోయలోనున్న నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా ఎముకల నెముకలు ఆ లోయలో కనబడెను, అవి కేవలము ఎండిపోయినవి. ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడుగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని నేనంటిని. అందుకాయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించున్నాను. కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసము పొదిగి చర్మము మీ మీదికి కప్పెదను. మీలో జీవాత్మ నుంచగా మీరు బ్రతుకుదురు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. ఆయన నాకిచ్చిన ఆజ్ఞ ప్రకారము నేను ప్రవచించుచుండగా గడగడమును ధ్వని ఒకటి పుట్టెను. అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.
లేఖన భాగం విన్నారు. ఈరోజు మన ధ్యాన అంశం ఏంటంటే దేవునికి మహిమకరమైన విధానంలో ఎముకలు ఆయన మాటలు వినును. ఏంటి చెప్పండి? ఎండిపోయిన ఎముకలు దేవుని మాట వినును. ఎండిపోయిన ఎముకలు దేవుని మాట వినును. మరి ఈ మాట, ఈ యొక్క అధ్యాయం చదివినప్పుడు అంతా కూడా మనం ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎండిపోయిన ఎముకలే దేవుని మాట విన్నాయి, ఆలకించినాయి, లోబడినాయి. మరి మనం కూడా విని ఆలకించి లోబడుతున్నామా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎండిపోయిన ఎముకలే దేవునికి భయపడి లోబడి గడగడమనే శబ్దం వచ్చింది. ఒక శబ్దం ఎప్పుడైతే దేవుడు ఎండిపోయిన ఎముకలతో మాట్లాడమని చెప్పాడో ఆ విన్నటువంటి ప్రవక్త ఎలాగా ఎండిపోయిన ఎముకలు మాట్లాడతాయి దేవా, అవేం వింటాయా, వాడికేం చెవులు ఉన్నాయా అని అన్నాడా? ఏమైనా చెప్పాలా? మళ్ళీ మళ్ళీ చెప్పాలా?
అది ఎప్పుడైతే దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చెప్పింది, దానికి ఒక్క మాట మళ్ళీ మాట్లాడలేదు. మనం వెంటనే 10 మాటలు మాట్లాడతాం, అది ఎట్లా ఇది ఇట్లా అనేసి. అందుకనే మన బతుకులు ఆశీర్వాదకరంగా లేవు. ఇక్కడ చెప్పింది చెప్పినట్టుగానే చేశాడు కాబట్టి ఇంతగా యెహెజ్కేలు గురించి దేవుడు ఈ యొక్క మరి గ్రంథంలో రాసి ఉంచాడు. ఒక మంచి ప్రవక్త, పెద్ద ప్రవక్తలో ఒక ప్రవక్త అని యెహెజ్కేలుకు పేరుంది. యెహెజ్కేలు కానీ యెషయా కానీ యిర్మీయా కానీ వీళ్ళందరూ కూడా ఎంత కష్ట స్థితిలో కూడా దేవుని ఘనపరిచారు. భార్యలు కొడుకులు చనిపోతే రాత్రి పొద్దున్నే లేచి వాక్యం చెప్పారు. మనం చెప్పగలుగుతామా? ఇక్కడ యెహెజ్కేలుకు ఈ ఎండిపోయిన ఎముకలు నువ్వు మాట్లాడాలంటే మారు మాట మాట్లాడకుండా మాట్లాడాలి. అందుకనే 37వ అధ్యాయము యెహెజ్కేలు 1వ వచనం చదవండి.
యెహోవా హస్తము.
అది యెహోవా హస్తము అని చదివేటప్పుడు అంతా మనకేమేం గుర్తు రావాలా? వెరీ గుడ్, గాడ్ బ్లెస్ you. యెహోవా హస్తం అంటే దాంట్లో ఎన్ని అర్థాలతో ఉంది. ఆయన హస్తము సామాన్యమైనది కాదు. ఆయన హస్తము దక్షిణ హస్తం. దక్షిణ హస్తం అంటే ఎలాంటి వారికైనా సహాయం చేసేదని అర్థం. ఎలాంటి వారికి అంటే ఆయనపై విరిగి నలిగిన హృదయంతో ఎవరు ప్రార్థిస్తారో వాళ్ళందరికీ అని అర్థం. కఠినులకు కఠినుడై ఉంటాడు దేవుడు, అది అన్నమాట. వికటమైనటువంటి వ్యక్తులకు వికటంగానే ఉంటారు. ఎవరిని కరుణించనో వారిని కరుణించను, ఎవరి ఎడల జాలి చూపుతుందో వాని ఎడల జాలి చూపుతుందో. అంటే ఎవడు దీనుడై ఆయన మాట విని వణుకునో వానినే ఆయన దృష్టిస్తాడంట. హల్లెలూయా. రెండవది, ఎవడు ఆయనకు నిజంగా మొరపెడతారో వాళ్ళ ప్రార్థనే దేవుడు వింటా ఉంటా, అందరి కాదు. తర్వాత ఇక్కడ దీనుడై అనే మాట, దీనుడై ప్రార్థించే వాళ్ళ ప్రార్థన వింటారు. అట్లనే యెహోవా హస్తం అంటే ఈ హస్తంలో కరుణాహస్తము, దక్షిణ హస్తము, దయగల హస్తము, పరిశుద్ధ బాహువు అయినది, గాయపడిన హస్తం. ఇన్ని విధాలుగా ఆయన హస్తం మనకు సహాయం చేస్తుంది. అందుకే దావీదు అంటాడు కీర్తనాకారుడు, ప్రభువా నేను గాఢాంధకార లోయలో దిగిపోయినా కూడా అక్కడి నుంచి నీ చేయి నన్ను ఏం చేసింది? పైకి లేవనెత్తింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దుడ్డు కర్ర, ఆయన దండం. కర్ర అనే మాటలో దుడ్డు కర్ర అనేది ముఖ్యంగా దేవుడు తన పిల్లల కంటే శిష్యులకు కర్ర ఇచ్చాడంటే అది సామాన్యమైన కర్ర, దుడ్డు కర్ర. ఆయన దుడ్డు కర్ర, ఆయన దండంలో నన్ను ఏం చేస్తుంది? ఆదరించేది, కాపాడేది, క్షేమస్థితిని కలుగజేస్తుంది, ప్రజలకు మేలు కలుగజేస్తుంది, ప్రజలకు దేవునికి విరోధంగా ఉన్న వాళ్ళను ఖండించేది కూడా అది.
అలాగనే ఇక్కడ యెహోవా హస్తము నా మీదకి వచ్చినప్పుడు ఏమైందంట?
నేను ఆత్మవశుడనై ఉండగా
ఆత్మవశుడమై. ఈ రాత్రి దేవుని హస్తం మన పైన ఉంటే మనం ఆత్మ అధీనంలో ఉండాలి. ఆత్మ అధీనంలో ఉంటేనే ఆ మాట, ఆత్మ అధీనంలో ఎవరైతే ఉంటారో, ఎవరైతే పరిశుద్ధాత్మతో శక్తితో దేవుడు నింపుతాడో, ఎవరి నోటినైతే దేవుడు నింపుతాడో వాళ్ళ మాట మాట్లాడినప్పుడు రాళ్ళు కేకలు వేస్తాయి, ఎముకలు మరి వింటాయి, తర్వాత చచ్చిన శవాలు లేస్తాయి, దురాత్మల ప్రేతాత్మలు లయమైపోతాయి, దయ్యములు వణుకుతాయి. అది ఆత్మ అధీనంలో ఉంటే ఆత్మ వశుడనై. ప్రకటనలో కూడా యోహాను అదే అంటాడు, ఆత్మ వశుడనై ఉండగా ప్రభువును ఆకాశం తెరవబడ్డ ప్రభు సింహాసనాసీనుడు చూశాడు అన్న ఆత్మ వశుడైనప్పుడు. అలాగనే యెషయా 6వ అధ్యాయంలో కూడా మనం చూస్తే ఆత్మ వశుడైనప్పుడు అక్కడ దేవుని ప్రత్యక్షతలు ఆయన చూశాడు. ఆత్మ వశంలో మనం ఉంటే నీకు కూడా ఆత్మ ప్రత్యక్షతలు జరుగుతాయి. ఆత్మవశుడై చదవు.
యెహోవా నన్ను
ఆత్మవశుడై ఉండగా యెహోవా ఏం చేశాడంట?
తోడుకొని పోయి
మనల్ని కూడా ఆయన తోడుకొని పోతాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుద్ధానమందు లేచినప్పుడు శిష్యుల కాదు, మగ్దలేనే మరి ఆమె స్త్రీనే, కానీ మొదటి అపోస్తలిక. ఆమె కనపడిన తర్వాతనే ఎమ్మాయి అనే గ్రామానికి వెళ్తున్న వాడు దేవుడు అంటే వణికి భయపడి లోబడి యేసయ్య గురించిన తపన తృష్ణ ఉన్నందుకు వాళ్ళని తోడుకొని వాళ్ళతో కూడా నడిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ కూడా యెహెజ్కేలుతో పాటు దేవుడు నడిచి తోడుకొని నడిచాడు, తోడుకొని వెళ్తున్నాడు. ఎంత బాగుంది. దేవుడు మనం తోడుకొని, మోషేను తోడుకొని, నీకు తోడై ఉండా, తోడుకొని ఉంటే దేవుడు తోడుగా ఉండి, దేవుడు దగ్గరగా ఉండి, దేవుడు సమీపంగా ఉండి, దేవుడు మన చేయి పట్టుకొని తోడుకొని వెళ్తారు. మన పిల్లల్ని తోడుకొని, రే ఈ పిల్లల్ని తోడుకొని పోరా అంటాం కదా, మనం తోడుకొని చేయి పట్టుకొని వీడిని తీసుకొని పో అంటుంటారు. ఆయన మనకు తోడై ఉండి, తోడై ఉండి అక్కడ మోషేకు తోడై ఉన్నాడు, యెహోషువకు తోడై ఉన్నాడు. అలాగనే వాళ్ళకు మాత్రమే తోడై ఉన్న దేవుడు అని చెప్పలేదు. ఆయనకు భయపడి ఆయనకు లోబడే వాళ్ళకు ఎవరికైనా ఆయన తోడైతాడు. అందుకనే ఇక్కడ నాకు దేవుడు తోడుగా ఉండి నా తోడుకొని వచ్చి ఎక్కడ నింపాడంట?
ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను.
ఎముకలతో నిండి ఉన్న లోయలో నన్ను దింపాను.
ఆయన వాటి మధ్య
చూడండి, ఇక్కడ ఒక లోయలో నన్ను దింపానంట. మనమైతే కంగారు కంగారు పడిపోతాం. అబ్బా ఏంది ఎముకలు నన్ను దింపేశావు, నా బతికిందేనా అంటాం. ఎక్కడన్నా లోయలో గిలో ఏమన్నా తీసుకొని పడేస్తే ఇంతేనా నా బతుకు అనుకుంటాం. దావీదు కూడా గాఢాంధకారపు లోయలోకి వెళ్ళా నేను భయపడను. ఎంత బాగా చెప్పాడు. కారణం, నా దేవుడు నాతో ఉంటాడు. నేను ఎక్కడన్నా ఆయన చూస్తున్నా కాబట్టి ఆయన ఎక్కడన్నా నన్ను తీసుకెళ్తాడు, ఎక్కడన్నా నన్ను కాపాడుతాడు. ఏమి నన్ను ఏం చేయలేవు. జలంలో పడి వెళ్ళినా అవి ముంచి నన్ను పాడు చేయవు. అగ్నిలో నడిచినా కూడా అవి నాకు ఏమి కూడా వాసన కూడా నాకు అంటదు. ఎంత బాగా ఇక్కడ కూడా ఎముకలలో దింపేశాడు.
ఆయన వాటి మధ్య
ఆయన వాటి మధ్య చూడండి, ఎందుకు వాటి మధ్య ఇక్కడ అక్కడ నడిపించాంట?
నన్ను ఇటు అటు నడిపించుచుండగా
ఎందుకు నడిపించాం చెప్పాలి? ఎందుకు నడిపించాం? ఏమి ఎందుకు నడిపించింది కూడా చెప్పలేకపోతున్నారా? అంటే అవి ఎండిపోయినవే, మాంసంతో ఉన్నాయి, అప్పుడప్పుడు ఉన్నాయి. నడిపిస్తూ ఉంటే చూసినాడు అన్ని ముక్కలు చెక్కలు ముక్కలు చెక్కలాగా అయిపోయినాయి. ఒక్కటి కూడా అసలు లేదు, అంతా ఎక్కడంటే చెల్లా చెల్లైపోయినాయి. కావాలని నడిపించినాడు దేవుడు. నడిపిస్తుంటే చూసుకుంటూనే పోతున్నాడు. ఆ షార్ప్ నాకు తెలిసి ఆ ఎముకలు ఒకవేళ పుచ్చుకొని ఉన్నాయేమో తెలియదు, అయినా కూడా నడిపించినాడు దేవుడు. ఎముకలలో నడిచాడు.
ఎముకల నెముకలు
ఎముకలు అనేకములు, అనేక ఎముకలు లోయలో కనబడెను, అవి కేవలము ఎండిపోయినవి.
లోయలో కనబడెను. అవి ఎండిపోయినవి. ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడుగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని.
ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలుసు, నువ్వు ఏమనుకుంటే అది జరుగుతాయి ప్రభా. నేను చెప్పాను, నా ఇష్టం కాదు, నీ ఇష్టం. నువ్వు బ్రతకంటే బ్రతికిస్తావు, పోయేటే పోతాయి, నీ ఇష్టం. బ్రతికి పరలోకంలో ఉంటే ఉండాలి, లేక బ్రతికి నరకానికి ఉంటే నరకానికి పోతాయి, నీ ఇష్టం ప్రభా. ఆత్మ ఆయన దగ్గర ఉంటుంది, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికే వెళ్తాయి. అందుకని ఇక్కడ చూడండి, ఆ తర్వాత అందుకైన ప్రవచనమెత్తి
అందుకైన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో
ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి.
ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా దేవుడు ఏం చెప్తే అదే చెప్తున్నాడు, నేను కాదు చెప్పేది, దేవుడు చెప్తున్నాడు. ఎండిపోయిన ఎముకలారా మీరు బ్రతకాలని యెహోవా దేవుడు చెప్తున్నాడు, నేను చెప్తున్నా అంతే. నేను ఊరికే నా నోటి నుంచి, నేను దేవుడి నుంచి ఏం వింటున్నానో అది మీతో మాట్లాడుతున్నా. నన్ను ఒక బూరలాగా వాడుకుంటున్నాడు. నేను కేవలం ఎంటీ వెసెల్, నేను కేవలం వాడబడే ఒక పాత్రను మాత్రమే, కానీ దేవుడు మాత్రమే నాతో మాట్లాడుతున్నాడు. ఆ మాట దేవుని మాట. నేను మాట్లాడుతున్నా అంటే అది నా మాట కాదు, అది దేవుని మాటగా మీరు కూడా ఆలకించాలి. ఎముకలకు ముందే భయం పెడుతున్నా, ఇది యెహోవా మాట, నా మాట కాదు. జాగ్రత్త.
మీరు బ్రతుకునట్లు నేను మీలోకి జీవాత్మను రప్పించుచున్నాను.
మీరు బ్రతుకున్నట్లు నేను మీలోకి జీవాత్మను రప్పిస్తున్నానని యెహోవా మాట్లాడుతున్నాడు. నేను ప్రవక్త అనే యెహెజ్కేలు కాదు రప్పించేది, ప్రవక్త అనేటువంటి నేను కాదు స్వస్థపరిచేది. స్వస్థపరచు యెహోవా ఆయనే. ఆయన మీరు స్వస్థత పొందుతారని చెప్పమంటే నేను చెప్తాను అంతే. ఆయన చెప్పమంటే చెప్తున్నాను కాబట్టి నువ్వు విశ్వసిస్తే నువ్వు వెంటనే స్వస్థత పొందుతాయి. నీ విశ్వాసమే నిన్నేం చేస్తుంది? స్వస్థత పడుతుంది. నువ్వు ఎట్లా స్వస్థత పొందుతానంటే పొందలేవు అంతే.
ఆవగింజంత విశ్వాసం ఉంటే ఏమవుతుందంట?
అవతల కొండ తీసి
ఎంత బాగా చెప్పింది చూడు. కొండను తీసి ఇక్కడ పడవేయమంటే అక్కడ కూడా పడతా. ఆవగింజ స్ట్రెస్ చేసి యేసయ్య చెప్పాడు, ఆవగింజ చాలా చిన్నగా ఉంటుంది. చిన్నగా అంటే ఎట్లుంటుంది? ఉదాహరణ చిన్నగా అంటే ఇసుక రేణు, ఓకేనా? మనం ఆవగింజల్లో లేదా రాగుల్లో ఇసుక వేస్తే కనపడుతుందా? రెండు ఒకటే ఉంటాయి. కానీ ఆవగింజ భూమిలో పడితే ఏమవుతుంది చెప్పాలా? మొలుస్తుంది, ఎదుగుతుంది, ఫలిస్తుంది. ఇసుక భూమిలో వేస్తే అంతే దాన్ని. ఈ రాత్రి మనం ఒకవేళ ఆవగింజలాగా ఉన్నామని అనుకొని ఇసుకలాగా ఉన్నామేమో, ఇసుకలాగా ఉంటే బతుకు ఎక్కడికి అంతే, ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే. వాక్యం చెప్పలేవు, ప్రార్థన చేయలేవు, పాడలేవు, ఇంకంతే ఎండిపోయిన ఎముకలు లాగానే. ఎముకలు అన్ని ఎక్కడ ఉండేవి అక్కడే ఉన్నాయి, ఇంకా ఏం చలనం లేదు వాళ్ళకు. ఎన్నేళ్ల నుంచో ఉన్నాయి అక్కడ లోయలు. ఇసుక కూడా ఎన్నైనా అట్లనే ఉంటుంది. కానీ ఆవగింజ అలా కాదు. ఆవగింజ భూమిలో వేస్తే వెంటనే అది ఏం చేస్తుంది? అది ఎదుగుతుంది, ఫలిస్తుంది. తర్వాత అంట ఆ ఆవగింజ చెట్టు పైన పక్షులు నివాసం చేస్తాయంట. నేను అనుకున్నా ఏంటబ్బా ఆవగింజ చెట్టు ఇంత చిన్నగా 3 అడుగులు మన వైపు. ఎందుకు తెలుసా? మనకు కాల్షియం తక్కువ. కాల్షియం ఎక్కువ ఉన్నటువంటి ప్రదేశంలో అంటే ఇస్రాయల్ దేశంలో అది 12 అడుగుల చెట్టు అది. అందుకనే యేసయ్య చెప్పాడు. ఆ ప్రాంతమును బట్టి యేసయ్య చెప్పాడు. ఆ ప్రాంతంలో పండ్లు, యాపిల్ పండు గ్రీన్ ఉంటాయి, ఎల్లో ఉంటాయి. తర్వాత మన ప్రాంతంలో వస్తాయా? రావు. ఆ ప్రాంతం అందుకే హైబ్రిడ్ హైబ్రిడ్ ఉంటుంది కదా. ఆ ప్రాంతంలో ఉన్న పండ్లు ఎక్కువగానే ఉంటాయి, వాటి క్వాంటిటీ, వాటి యొక్క రుచి అలాగనే ఉంటుంది, ప్రతిదీ కూడా ఎవ్రీథింగ్. అందుకనే యేసయ్య ఏమన్నా అంటే ఈ ఆవగింజ ఒక 12 అడుగుల చెట్లాగా ఉండి అయ్యి పక్షులకు అది నివాసం ఇస్తే, మరి అలాగా నీకు ఆవగింజంత విశ్వాసం అంటే నువ్వు కనీసం కొన్ని పక్షులు ఆ యొక్క చెట్టును ఆశ్రయిస్తే మరి నిన్ను అనేక మంది ఆశ్రయించేలాగా నువ్వు ఉన్నావా? అనేక మందికి నువ్వు సహకరించే వ్యక్తిగా నువ్వు ఉన్నావా? ఎంతమందికి నువ్వు ఒకవేళ పరిచయం చేస్తున్నావు, పని చేస్తున్నావు, ఎంతసేపు నువ్వు నీ భర్త నీ పిల్లలు అంతేనా? నువ్వు నీ అన్నదమ్ములు అక్క చెల్లెలు అంతేనా? ఇతరులకు ఏం చేస్తావని దేవుడు లెక్క అడుగుతాడు. మనం లెక్కలు ఉన్నాయి దేవుడి దగ్గర. యేసయ్య తన ప్రాణంనే పణంగా తనకేమాత్రము కూడా బంధు రక్త బంధం లేని మన కోసమే ఆయన రక్తాన్ని కార్చి ప్రాణం పణంగా పెట్టి తన బిడ్డలుగా చేసుకోవడమే కాకుండా తనకున్నటువంటి ఈక్వాలిటీ, ఆయనకు సింహాసనం ఇస్తే మనకు సింహాసనం ఇస్తారన్నారు. ఆయనకు ఆత్మ వరాలు ఇస్తే మనకు ఆత్మ వరాలు ఇచ్చాడు. ఆయన పరిశుద్ధాత్మతో శక్తితో నింపే మనను పరిశుద్ధాత్మతో శక్తితో నింపాడు. ఆయనకు ప్రపంచం అంతటిపైన అధికారం ఇస్తే మనకు కూడా ఇదిగో భూమిలో అన్నిటిపైన మీకు అధికారం, అన్నిటిపైన ఇంక్లూడింగ్ వాయుమండల దురాత్మల పైన కూడా మనకు అధికారం ఇచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా. ఏవి ఎంత మాత్రం మనకు హాని చేయవు. మరి అధికారాన్ని మనం యూజ్ చేసుకుంటున్నామా లేకపోతే ఎలా? ఇక్కడ కూడా ఆ మాట అథారిటీ ఇక్కడ చెప్పేసరికి, అందుకనే తావు గింజ చిన్నదైనా కూడా అన్ని పక్షులను ఇచ్చేది కాదు. చిన్న చిన్న వాటిని దేవుడు భలే వాడుకున్నాడు. చిన్న గులకరాయే అంత పెద్ద గొలియాతుని ఏం చేసింది? చంపి పడేసింది. 5 రొట్టెలు 2 చేపలు చిన్నవే కొంచెమే, ఎంతమందికి తృప్తిపరిచాయి? పురుషులు మాత్రమే అంటే 20,000 మంది ఉంటారు మొత్తం స్త్రీలు పిల్లలు కలిసి. అలాగే చిన్న దవడ ఎముక, గాడిద దవడ ఎముకతో ఎంతమందిని చంపాడు? 1000 మంది, 1000 కుప్పలేశాడు. చంపి శవాలం కుప్పలాగా వచ్చారు. అయిపో చూసుకోండి మీరు. దేవుని ఆత్మతో నింపబడిన నా మీద మీరు పెత్తాలు చేస్తారా? కోపం వచ్చేసింది శాంసన్. ఇంకా చివర్లో అయితే ఒకేసారి 3000 మంది, అంటే శత్రువులందరూ నాశనం చేసేసారు ఆయన చివరి. కాబట్టి మనం ఏది కూడా ఇది కొంచెము అని అనుకోకూడదు. ఆ కొంచెంలోనే దేవుడు ఎంతగానో ఆస్వాదించే దేవుడు అంటున్నాడు. అందుకే ఇక్కడ కూడా ఈ యొక్క దేవుని మాట ఎంత సర్వశక్తిమంత జీవం గల మాట. ఒకే ఒక మాట, పెద్ద పెద్ద గంటలు గంటలు ఇక్కడ చెప్పడం లేదు. ఆ ఎముకల్లో ఉండి గంటలు గంటలు చెప్పడం లా. దేవుని మాట ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాడు. చర్మం కప్పి మీకు నరముల నుంచి మీ మీద మాంసం పొదిగి చర్మం మీద కప్పెదను, మీలో జీవాత్మ నుంచగా మీరు బ్రతుకుదురు అని అన్నాడు. బ్రతుకుదురు అన్నాడు. అన్న వెంటనే యెహెజ్కేలు ఎండిపోయినాయని మనమైతే ఇట్లా చూస్తాం, ఇట్లా చూస్తాం. ఎవరన్నా ఇస్తే ఇంత కొంచెం ఇచ్చేది, ఇంతనా 5 రూపాయల చంద ఇచ్చేది, 50 రూపాయలు ఇచ్చేది. ఆ 50 రూపాయలకి వెళ్ళి చూస్తుంటారు. చూసి డబ్బులు ఎక్కువ ఇస్తే కొంచెం ఎక్కువ సేపు, వాళ్ళు ఎక్కువ పోలేదు, కొంచెం ఇస్తే కొంచెం. మీరు అనుకోవచ్చు ఎంత ఇచ్చినా అది దేవుడికి లెక్క చేస్తారు. ఆ దాని వైపు మనం చూడకూడదు. దేవుని ఆశ వాళ్ళు ఇవ్వాలన్న ఆలోచన. ఎందుకంటే నాకు ఇప్పటికి గుర్తు, చాలామంది అప్పుడు అర్ధ రూపాయల నుంచి నాకు ఇచ్చారు. అంటే నేను ఇట్లా దారిలో పోతుంటా, చర్చి నుంచి పోతుంటా, అక్కడనే ప్రే చేయమంటారు. అక్క ఎమ్మెల్యే మాకు ఇట్లా తీసి ఇచ్చేది. ఒకసారి 5, 10, తర్వాత ఒకసారి 100, ఒకసారి ఇంకా ఇప్పుడు 40,000. నేను ఏమబ్బా అక్క 5 ఇచ్చింది ఎప్పుడు అనుకుంటాను. పిల్లలు ఇస్తున్నారు కదా, అప్పుడు అన్నపూర్ణ వాళ్ళంతే అర్ధ రూపాయలు రూపాయి అక్క ఇవి ఎంతో విలువైనమ్మా, దీన్ని మీరు ఒక చోట పెట్టి ఏదైనా మనం చేసుకుందాం వాడుకుందామంటే అప్పుడు వాటన్ని పెట్టి మేము ఊర్లో పోయేవాళ్ళు, నాతో పెట్టించేవాళ్ళు కాదు. ఆ పూర్ణంగా ఎవరి దగ్గర ఉండేవి అవన్నీ ఆఫరింగ్స్ అన్నీ విలువైనవి. దేవుడు ఆ విలువను ఇప్పుడు వేలంలో చేశాడు. అప్పుడు 5, 10 వేలల్లో దేవునికి ఇస్తూ ఉంటారు. హల్లెలూయా. ఇక్కడ వెంటనే ఎముకల వైపు చూడలేదు, చూడకుండా దేవుని మాట వైపు మాత్రమే చూస్తున్నాడు. నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకున్నాను కాబట్టి ఆయన నాకు ఇచ్చిన ఆజ్ఞ అన్నది నేను తెలుసుకున్నాను. ఆజ్ఞ అతిక్రమమే ఏంటి? మళ్ళీ చెప్పాలా? మళ్ళీ చెప్పాలా? చాలా మంది చెప్పిన దానికి వ్యతిరేకంగా చేసి వాళ్ళ బతుకంతా వ్యతిరేకమైపోతున్నారు కొద్ది.
చెప్పింది చెప్పినట్టుగా మాత్రమే చేయండి. ఏదైనా దైవజనుడు చెప్తే యాజ్ గా చేయండి. మళ్ళీ దానికి ఇంకొక మాట మాట్లాడకూడదు. అది ఎప్పుడు నేర్చుకుంటామో మన లైఫ్లో అదే ఆశ. అది నేను నేర్చుకున్నా కాబట్టే అక్కడ గిబ్సన్ దొర గారికి నేను ఏదైతే ఇచ్చినానో కంటిన్యూ చేసిన ఇక్కడ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ వాక్యం చెప్తున్నది అన్నం కాదు, వాక్యం చెప్పినామా లేదా అది అర్థమైందా? ఎంతమంది వచ్చారనక ఎంతమంది ఆధ్యాత్మికంగా బలపన్నారు అది ముఖ్యం. మన ఆత్మలో బేరీజు వేసుకునేటటువంటి ఇది ఏంటంటే ఎక్కడ మన వాక్యం ఎక్కడ చెప్పినా అక్కడ ఆత్మలు బలపడాలి అంతే. స్థలం కాదు మనకు కావాల్సింది, వాక్శక్తి మనకు కావాలి. వాక్యంలో శక్తి ఉందంటే అది ఇంట్లో వాక్యం చెప్పినా, నది తీరాన్ని చెప్పినా, చెట్టు కింద చెప్పినా, బస్సులో పోయి చెప్పినా, ఆటోలో చెప్పినా, లేకపోతే స్కూల్లో చెప్పినా, ఎక్కడ చెప్పినా కూడా. తూరన్న పాఠశాలలో అపోస్తలుడైన పౌలు 2.5 సంవత్సరాలు మందిరంలోకి రాకుండా ఆటంకం చేస్తే 2.5 సంవత్సరం పాఠశాలలో చేశాడు. వేల మంది ఆత్మలను రక్షించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఇది యెహోవా మాట అంటే ఆజ్ఞ ప్రకారమే నేను, అది అక్కడ ఆజ్ఞ ప్రకారమే. వాక్యంలో కలపవు తీసేది, వాక్యంతోనే సరి చూసుకోవాలి, వేరేది వద్దు మనకు. అందుకని ఇక్కడ చూడండి, ఆజ్ఞ ప్రకారము నేను ప్రవచించుచుండగా ఏమైందంట? చెప్పారు, చదువు చూడండి.
గడగడమను ధ్వని ఒకటి పుట్టెను.
ప్రవచిస్తుంటేనే గడగడ మరి ఎంత షాక్ పోతాం. మనకు ఉన్నట్టుండి ఎంతో కలిగితే మీరేమనుకుంటారు? చెప్తే ఎంత భయం ఇక్కడ ఉన్నట్టుండి ఏదో ఒక అస్థిపంజరం వచ్చేసరికి ఎంత భయపడతాము కదా. కానీ దేవుడు ఈ ఫలానా వాళ్ళ అస్థిపంజరం వీళ్ళని మళ్ళీ నేను జీవాన్ని ఇస్తున్నానంటే ఎంత సంతోషం అవుతారు. చూడండి, ఎముకలు గడగడ ధ్వని పుట్టిందంట. అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి వెంటనే లేచే. నేను చూచుచుండగా నరములను మాంసములు వాటి మీదకి వచ్చాను, వాటిపైన చర్మం. యేసయ్య తండ్రి అనే దేవుడు మనిషిని చేయడానికి కూడా ఇలాగనే ఇది గుర్తుపెట్టుకుంది. ఫస్ట్ ఆయన చూడాలి గర్భంలో ఎముకలు ఏ రీతిగా ఎదుగునో నీకు తెలియనంటే చాలా మంది ప్రే చేసినప్పుడు షాక్ అయినారు. మొన్న ఆశ వాళ్ళ చెల్లెలు కూడా అక్క ప్రార్థన చేసినప్పుడు చాలా మంది విన్నారు, కానీ ఈ వర్డ్ స్పెసిఫిక్గా ఇప్పుడు నేను వింటున్నాను. దేవా, ఈమె గర్భంలో నీవు ఎముకలు వేయండి ప్రభా. చాలా మంది గర్భం ఫలించినప్పుడు నీ ఎముకలు వీళ్ళ గర్భంలో వేయండి. జ్యోతి కూడా పిల్లలే పిల్లలే అంటే అదే నేను చెప్పేది. చూలాలి గర్భంలో ఎముకలు ఏ రీతిగా ఎదిగినో డాక్టర్స్కే తెలియదు, వాళ్ళకి స్కాన్ చేస్తే తప్ప తెలియదు. కానీ దేవుడికి తెలుసు. ఎముకలు మాటలు విన్నాయి.
విని చూడండి అవి ఎంతగా, అందుకనే అవన్నీ అలాగే ఉన్నాయి. అప్పుడు జీవాత్మ, అందుకని అక్కడ కూడా చేసిన తర్వాత జీవాత్మ వారి నాసికా రంధ్రములలో జీవవాయువు ఊదగా నరుడు ఏమయ్యాడంట? జీవాత్మ. జీవాత్మ ఎంత మాత్రం లేకపోయాను. అప్పుడు ఆయన నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లనుము, ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడుము. ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు ప్రతిదీ ఆజ్ఞాపించినట్లు ఆజ్ఞాపించినట్టు చెప్పినట్టు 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 చేశాడు. ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచించగా జీవాత్మ వారిలోనికి వచ్చెను. ఈ రాత్రి కాల సమయమందు దేవుడు మనలోకి వచ్చి మనల్ని నిలబెడతాడు. పాడైపోయిన నీ జీవితం, ఎండిన నీ బ్రతుకు, ఎడారి లాంటి ఎండ మావులాంటి నీ జీవితాన్ని ఆయన సరిదిద్దుతాడు. ఆయన పైన నమ్మిక ఉంచి ఆయన మాట విని లోబడు. వినాలి, విశ్వసించాలి, లోబడాలి. Then next మనకు అద్భుతాలు జరుగుతాయి. దేవుడు ఈ లేఖన భాగం దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చివరి ప్రార్థన సోదరు దేవోజీ
అందరం నడిపించి మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఆరాధించే భాగ్యం దయచేసిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువులైతే తండ్రి, వాక్యం చెప్పిన అక్కడ మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ప్రభు, ఎంతో శ్రేష్టమైన వాక్యం చెప్పింది. ఎముకల గురించి మేము ఇంతవరకు వినని సంగతిని గురించి మేము కొత్త కొత్త విషయాలు తండ్రి ప్రతిదినం వినగలుగుతున్నాం అంటే అది మహా గొప్ప కార్యం తండ్రి. విషయం తండ్రి, విన్న వాక్యం తండ్రి వ్యర్థం కాకున్నట్లుగా మా జీవితంలో ఫలభరితంగా మార్చండి. అలాగే మీ వాక్యానుసారంగా జీవించే భాగ్యం దయచేయండి ప్రభు. ఇంకా ఇంకా తండ్రి అనేక మందికి తండ్రి ఈ కొత్త కొత్త విషయాలు తండ్రి ప్రతి ఒక్కరికి తండ్రి ముందర తెలియజేసే భాగ్యం దయచేయండి. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం ఉంచుకోండి. పేరు పేరున దీవించి ఆశీర్వదించి ప్రభు వారిని వారి కుటుంబీకులు తండ్రి బలపరచండి. అలాగే తండ్రి రాని బిడ్డను కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోండి. వారిని ఎలాగైనా తండ్రి మీ ముందరికి నడిపించండి ప్రభు. అలాగే తండ్రి ప్రభు, అలాగే తండ్రి రేపటి దిన తండ్రి ఎల్లుండి రోజు కూడా తండ్రి మీ మందిరంలో తండ్రి జరుగుతున్నటువంటి ఆ మహాసభలు కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోండి. మీ చిత్తానుసారంగా నడిపించండి, మీ వాక్యానుసారంగా నడిపించండి ప్రభు. నడిపిన ఎప్పటికీ తండ్రి మీ చిత్తం కాకుండా ఇంకేది జరగడానికి వీల్లేకున్నట్లుగా మీ ఆత్మశక్తిని నింపండి. మీ ఆత్మశక్తితో మీ చిత్తాన్ని నెరవేర్చి మీ కృపను తోడు ఉంచి సాయం చేయమని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధంగా పవిత్రంగా జరిగినట్లుగా సాయం చేయండి ప్రభు. తండ్రి, రాబోతున్న సేవకుని కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఆ బిడ్డ తండ్రి వారి ప్రయాణమంతటిలో తోడు రక్షించండి. శ్రేష్టమైన వర్తమానం చెప్పి తండ్రి వచ్చిన ప్రతి ఒక్కరు తండ్రి మార్పు చెందినట్లుగా మా మనసులను కూడా తండ్రి కరిగించమని ప్రార్థిస్తూ మీ చిత్తానుసారంగా మీరు మమ్మల్ని అందరూ నడిపించి మీ నామమహిమార్థమై జీవించమని క్రీస్తు యేసు పరిశుద్ధ వేడుకుంటూ పొందిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.